నీటి మధ్య విలసిన వీడు నీ జల జంతువు గురు రూపంలోను దైవం రక్షణ కోసం స్వయంగా వచ్చిన యుగ యుగమును నిలిచిన గాతం. త్రిగజవ మత్స్యావతారం శ్రీపద రహస్యము మర్చిపోని గానం నిప్పుల కొండ గొప్పగా సాగించే మత్స్య రూపముల ప్రళయమాపించావే.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుపుకునే పండుగలలో ఎంతో ముఖ్యమైన పండుగగా జరుపుకునే పండుగ ugadhi పండుగ. మనం ఎంతో ముఖ్యంగా జరుపుకునే ugadhi పండుగకి శ్రీ మహావిష్ణువు దశావతారాలకి సంబంధం ఉందని మీకు తెలుసా? ఈ వీడియోలో మనం అసలు ugadhi పండుగ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఈ ugadhi పండుగకి మహావిష్ణువు దశావతారాలకి ఉన్న సంబంధం ఏంటి, తెలుగు క్యాలెండర్ ప్రకారం ugadhi ని న్యూ ఇయర్ గా సెలబ్రేట్ చేయమని ఎందుకు చెప్తారో తెలుసుకుందాం. మనం ఇప్పుడు కొన్ని లక్షల సంవత్సరాల వెనక్కి వెళ్ళబోతున్నాం. ధర్మం ఎలా గతి తప్పిందో తెలుసుకోబోతున్నాం. శ్రీ మహావిష్ణువు ఎందుకు మత్స్యావతారంతో విజృంభించాడో తెలుసుకుంటున్నాం. ఇక మొదలు పెడదాం.
మహోన్నత రూపసే సత్యవ్రతాన్ని కాపదగా మనువుకి మార్గం చూపించగా నీతి ప్రళయంలో నిర్ధారమైన నీ నడకతో సృష్టి పునరుదయించిన.
ఈ విశ్వాన్ని నిర్మించే చతుర్ముఖుడైన బ్రహ్మ కేవలం పగటిపూట మాత్రమే విశ్వాన్ని నిర్మిస్తాడు. రాత్రి అవ్వగానే యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అలా ఆయన యోగ నిద్రలోకి వెళ్ళగానే మెలకువగా ఉన్నప్పుడు సృష్టించిన సృష్టి అంతా మహాప్రళయం వచ్చి మొత్తం అంతమైపోతుంది. మరుసటి రోజు బ్రహ్మ మరలా నిద్రలేచి యథావిధిగా సృష్టించడం మొదలు పెడతాడు. మళ్ళీ రాత్రి అవ్వంగానే ప్రళయం వచ్చి అంతా అంతమైపోతుంది. ఇది ఎప్పటికీ అంతం కాని ఒక సైక్లిక్ ప్రాసెస్ లాంటిది. బ్రహ్మ జీవితంలో ఒక్క రోజు అంటే మనిషి జీవితంలో నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఈ ఒక్క రోజుని కల్పం అని పిలుస్తారు. అయితే ఒక రోజు యథావిధిగా బ్రహ్మ నిద్రలేచి rigvedha, యజుర్వేదం, samavedha, అథర్వణ వేదం ఈ నాలుగు వేదాలని ఉపయోగించి లోకాన్ని సృష్టించి యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడే సోమకాసురుడు అనే ఒక రాక్షసుడు ఆ వేదాలను దొంగలిస్తే లోకాలను శాసించచ్చని బ్రహ్మ యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆ వేదాలని దొంగలిస్తాడు. ఆ నాలుగు వేదాలని పట్టుకొని సముద్ర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. బ్రహ్మ యోగ నిద్రలో ఉండడంతో నైమిత్తిక అనే ప్రళయం మొదలయ్యి ఒక వైపు నుండి విశ్వాన్ని నాశనం చేయడం మొదలుపెట్టింది.
వేదాలు బ్రహ్మదేవుడి నుండి రాక్షసుడి చేతిలోకి వెళ్లడంతో ధర్మం గతి తప్పి అధర్మం విజృంభించింది. కాబట్టి విష్ణుమూర్తి అవతరించాల్సిన సమయం ఆసన్నమైంది.
జ్ఞానమునందు వెలిగించవే వరం.
కానీ ఈ సోమకాసురుడు గతంలో బ్రహ్మ కోసం తపస్సు చేసి దేవుళ్ళ నుండి గాని రాక్షసుల నుండి గాని తనకు మరణం రాకూడదని వరాన్ని పొందుతాడు. అందుకే శ్రీ మహావిష్ణువు సముద్రం లోపల ఉన్న ఈ రాక్షసుడిని చంపడానికి ఒక చేప అవతారాన్ని ఎంచుకుంటాడు.
నిన్ను చూడటానికి వచ్చిన దేవతలు నీ వెలుగే మాకు దివ్య రూపాలు. He is the shield of Satya, the voice of creation.
ఆ మరుసటి రోజు ద్రవిడ రాజ్యానికి రాజైన సత్యవ్రతుడు, ఇతను శ్రీ మహావిష్ణువుకి అపారమైన భక్తుడు, నదిలో దర్పణం చేస్తుండగా తన చేతిలోకి ఒక చిన్న చేప పడుతుంది. ఆ చేపను అలానే చూస్తూ నీటిలో వదిలేయబోతాడు. అప్పుడు ఆ చేప, ఓ రాజా, నన్ను ఈ నదిలో వదిలేయకండి, దయచేసి నన్ను మీతో తీసుకెళ్ళండి అని అడుగుతుంది. చేప మనిషిలా మాట్లాడడం చూసిన సత్యవ్రతుడు ఆశ్చర్యపోయి ఆ చేప మీద జాలిపడి తనతో పాటు ఆ చేపను తన కమండలంలో పెట్టుకొని తీసుకెళ్తాడు. అలా తన కోటకి తీసుకెళ్లిన కొద్దిసేపటికే ఆ చేప ఆకారం పెద్దగా పెరిగిపోయి స్పేస్ సరిపోక కమండలం పగిలిపోతుంది. అది చూసి ఆశ్చర్యపోయిన సత్యవ్రతుడు ఆ చేపను తీసి ఒక పెద్ద కుండలో వేస్తాడు. అలా వేసిన కొద్దిసేపటికే ఆ చేప ఆకారం కుండని మించి ఎదిగిపోతుంది. ఆ తరువాత సత్యవ్రతుడు ఆ చేపను తీసి ఒక పెద్ద సరస్సులో పెడతాడు. మళ్ళీ కొద్దిసేపటికే చేప పెరిగిపోతుంది. సరస్సులో కూడా స్పేస్ సరిపోదు. ఇక అక్కడి నుండి చెరువులోకి, చెరువు నుండి నదికి మార్చినా ఉపయోగం లేకపోవడంతో ఆ చేపను సముద్రంలో వదిలేస్తాడు. అప్పుడు సత్యవ్రతుడికి అర్థమయ్యి చిన్న నవ్వు నవ్వి, నువ్వు చాలా వింతైన చేపవి, ఇంత తక్కువ సమయంలో ఇంత పెద్దగా మారిన చేపని ఎప్పుడూ నేను చూడలేదు. నువ్వు మామూలు చేపవి కాదు. మీరు ఎవరో, నాతో ఏ పని ఉండి ఇక్కడికి వచ్చారో నాకు చెప్పండి అంటూ అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి తన మత్స్యావతారాన్ని చూపిస్తాడు. సత్యవ్రత, నీవు అన్నది నిజమే. జరుగుతున్న అధర్మాన్ని అరికట్టడానికి నేను తీసుకున్న మత్స్యావతారం ఇది. ఇప్పటికే ప్రళయం మొదలైంది. ఇంకో కొద్ది రోజుల్లో మూడు లోకాలు నీటిమయం అయిపోతాయి. భూలోకం నీటి ప్రళయంలో మునిగేలోగా నీవు ఒక నౌకను తయారు చేయించి అందులో నీవు సప్త ఋషులను, అన్ని రకాల విత్తనాలు, ఔషధ మొక్కలతో నావలోకి ప్రవేశించు. ఎందుకంటే నీవు వెళ్ళబోయే ప్రదేశం మొత్తం చిమ్మ చీకటిగా ఉంటుంది. ఆ సమయంలో ఋషుల నుండి వచ్చే తేజస్సు నీకు దారి చూపిస్తుంది. నీ ప్రయాణ మార్గంలో సముద్రంలోని అలలు ఆవేశంగా పొంగుతాయి. నీవు భయపడకుండా నా కోసం వేచి చూస్తూ ఉండు. నేను అక్కడే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నన్ను చూసిన మరుక్షణం వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసి నా కొమ్ముకు కట్టి, బ్రహ్మ జీవితంలోని ఈ ఒక్క రాత్రి గడిచే వరకు నేను చూపించిన మార్గాన్నే అనుసరించండి అని చెప్పి ఆ చేప మాయమైపోతుంది. ఆ తరువాత రావలసిన రోజు, రావలసిన ప్రళయం రానే వచ్చింది.
నీలమేఘవర్ణం చక్షులాగిని నా హృదయంలో వినిపించే రాగిని, సత్యం కోసం సగరం దాటినా నీ మహిమకు లేకున్నది స్తుతినా. జయ జయ మత్స్యవతారం వేద రక్షక దివ్య నారాయణం, ఎక జల ప్రళయంలో భయనాశనం, ఎక దయ సింధో నీ మహిమా మరరం. జయ జయ మత్స్యవతారం వేద రక్షక దివ్య నారాయణం, ఎక జల ప్రళయంలో భయనాశనం, ఎక దయ సింధో నీ మహిమా మరరం. జయ జయ మత్స్యవతారం వేద రక్షక దివ్య నారాయణం, ఎక జల ప్రళయంలో భయనాశనం, ఎక దయ సింధో నీ మహిమ అమరం. జయ జయ మత్స్యవతారం వేద రక్షక దివ్య నారాయణం, ఎక జల ప్రళయంలో భయనాశనం, ఎక దయ సింధో నీ మహిమ అమరమే.